ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులార ఓం. ప్రశ్నోత్తరి ప్రశ్నోత్తరిలో మనం పద్దెనిమిది శ్లోకములు పూర్తయినాయి. ఇప్పుడు మనం పంతొమ్మిదవ శ్లోకంలోకి వస్తున్నాం. పంతొమ్మిది కూడా పూర్తి అయ్యింది. ఇరవైవ శ్లోకం నేనే చూసినాను. సరే. తత్వం కిమేకం శివమద్వితీయం కిముత్తమం సచ్చరితం యదస్తి
సచ్చరితం యదస్తి
త్యాజ్యం సుఖం కిం
త్యాజ్యం సుఖం కిం
స్త్రియమేవ
ప్రియమేవ
సమ్యగ్దేయం పరం కిం
సమ్యక్ జ్ఞేయం పరం కిం
త్వభయం సదైవ.
త్వభయం సదైవ.
ఇందులో తత్వం కిమేకం ఒక ప్రశ్న, శివం అద్వితీయం సమాధానం. కిముత్తమం, ఉత్తమమైనది ఏది, అదే రెండవ ప్రశ్న. సచ్చరితం సమాధానం. తర్వాత త్యాజ్యం సుఖం కిం, ఏ సుఖాన్ని త్యాగం చేయాలి. స్త్రియమేవా, ఇది మూడవది. సమ్యక్దేయం పరం కిం, ఎప్పుడు మనము సమ్యక్ చాలా స్పష్టంగా దానం చేయవలసిందేది. త్వాభయం అభయం సదైవ, ఎప్పుడు అభయంను దానం చేయాలి. ఇక్కడ తత్వం కిమేకం అనేది ప్రశ్న. తత్వం కిం, తత్వం కిం, తత్వం కిం ప్రశ్న. ఏకం శివం అద్వితీయం, ఇది సమాధానం. తత్వం కిమేకం కాదు, తత్వం కిం. ఏకం శివం అద్వితీయం. దీంట్లో ఇప్పుడు తత్వం, తత్వం అంటే ఏమి అని ఫస్ట్ తెలియాలి. తర్వాత అదేంటి పరిస్థితి అనేది దాని విషయం. ఇప్పుడు మనము కొంతసేపు ధ్యానం చేసినప్పుడు ధ్యానంలో మనం ఏమన్నామంటే మూడింటిని చూచినాం. ఏంటివి? ఒకటి తెలివి, రెండు విషయాలు, మూడు శరీరం. చూసినామా? అనిపించిందా? ధ్యానంలో గమన కూర్చున్నాం. గమన కూర్చున్నప్పుడు మీకు ఇవి మూడు ఏంటివి? తెలివి అంటే తెలుస్తుండుట, తెలుస్తూ ఉండుట. ఏమంటే తెలుస్తూ ఉండుట అనిపించిందా లేదా? అనిపించింది. దాంట్లో విషయాలు తెలిసినాయి లేదా? వాసనలు ఏంటో లోపల ఉండేటివి వచ్చినాయి. అది రెండు. తర్వాత శరీరం కూడా తెలుస్తూ ఉంది. శరీరం కూడా తెలుస్తూ ఉందా లేదా? ఇది మూడు. ముందు దీన్ని అర్థం చేసుకోండి, తర్వాత మళ్ళా దాంట్లోకి వద్దాం. ఇప్పుడు ఈ తెలుస్తూ ఉండుట అనేది ఉందే, మీకు అనిపించిందా అక్కడ ఏమైనా తెలుస్తుండుట? కళ్ళు మూసినాం, గమన కూర్చున్నాం అనుకోండి, మనమేం అనుకోవట్లా, మనమేం అనుకోకపోయినా మనమేం అనుకోకపోయినా విషయాలు వస్తాయి, కానీ నీకు తెలుస్తూ ఉంటుంది. ఆ తెలుస్తూ ఉండుట ఉందే, ఆ తెలుస్తూ ఉండుట అనేది అది జ్ఞానం. తెలుస్తూ ఉండుట జ్ఞానం. జ్ఞానమే నేను. దానినే ఇంకా దానికి కొంచెం వెనుకకు పోతే అక్కడికి వస్ అక్కడికి వస్తే ఫస్ట్, తర్వాత అదే ఆత్మ అనేటువంటిది కూడా తెలుస్తుంది. అంటే ఈ జ్ఞానం ఆత్మ కాదా అని అంటే, జ్ఞానం అనేటువంటి దానికి స్వరూప లక్షణం అని చెప్పడం జరుగుతుంది. జ్ఞానం అంటే స్వరూప లక్షణం. స్వరూప లక్షణము, తటస్థ లక్షణం అని రెండు. అంటే ఇప్పుడు మనం ఒక ఒకరిని వెతుక్కుంటూ వెళ్ళాం, అతన్ని వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాం. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళుతూ ఉంటే వాళ్ళ ఇల్లు ఎక్కడో మనకు తెలియదు. అక్కడ దిగాం, ఆ రోడ్లో పోతున్నాం, అడిగాం వేరే వాళ్ళని, ఏమండి పలానా వాళ్ళు ఇల్లు ఎక్కడా అంటే ఆయన ఏం చేశాడంటే, ఆయన ఏదో పని మీద పోతున్నాడు కాబట్టి మనల్ని పిలిచి, దో అక్కడ చూడు ఆ చెట్టు ఒకటి కనిపిస్తుందా, ఆ చెట్టు దగ్గర కాకి ఒకటి ఉందా? ఆకంది. ఎక్కడుంది? ఆ గోడ మీద కూర్చొని ఉంది. ఆ గోడ మీద కూర్చొని కాకి. ఆ గోడ ఉండే ఇల్లే నువ్వు అడుగుతున్నటువంటి అతని ఇల్లు, అక్కడికి పోండి అని అన్నాడు. సరే, ఇప్పుడు చెట్టు కనిపించింది, కాకి కనిపించింది, ఇల్లు కనిపించింది. ఇప్పుడు చెట్టు ఉంది, చెట్టు అక్కడే ఉంటుంది. కాకి కాకి చూచినప్పుడు ఉంది. దేనికి ఉంది అది? మనం చూసినప్పుడు ఉంది. ఇప్పుడు అదేం చేసింది మనకి? ఆ ఇల్లు గుర్తించేదానికి గుర్తించేదానికి అదొక గుర్తు అయ్యింది. అవునా? అది గుర్తించేదానికి అదొక గుర్తు. కాకి ఆ ఇల్లును గుర్తించేదానికి గుర్తు అయ్యింది. కాకే మనిషి కాదుగా. సరే, ఆ కాకి దగ్గర, కాకి ఉండే ఇల్లు దగ్గరికి మనం వెళ్ళాం. మనం పోయేంతవరకు కాకి ఉంటుంది అక్కడ, అంటే మధ్యలో ఉంది, మధ్యలో ఉంది. మనం పోయిన తర్వాత మనం పోయిన తర్వాత వెళ్ళిందని కాదు, మనం చూచినప్పుడు ఆ గోడను గుర్తించే సమయంలో ఉంది, మళ్ళా లేదు. కొంతసేపు ఉండొచ్చు, మళ్ళీ ఎగిరిపోవచ్చు. ఇప్పుడు ఆ ఇంటికి వెళ్ళినాం. ఆ ఇంటికి వెళ్ళి ఆ ఇంటిలో ఉండే అతన్ని పిలిచి అడిగినాం, మనకు కావలసిన వ్యక్తియే. మనం అడిగినప్పుడు వెంకటేశ్వరరావు గారు ఈ ఇల్లేనా? అవునండి, ఈ ఇల్లే వెంకటేశ్వరరావు గారిది. ఏ వెంకట ఏ వెంకటేశ్వరరావు గారు అంటే ఏదో చెప్తాం మనం, పి వెంకటేశ్వరరావు గారు. అవునండి, పి వెంకటేశ్వరరావు గారేనండి. మీరెవరండి అంటే, నేను పి వెంకటేశ్వరరావు కోసం వచ్చినాము అని మనం ఏదో మాట్లాడతాం. సరే రండి లోపలికి అని అంటారు, వస్తారు. సరే, ఇప్పుడు ఏమంటున్నామంటే చెట్టు అక్కడ ఉంది, చెట్టుతో ఇప్పుడు మనకు వద్దు, అక్కడ కాకుందిగా, ఇప్పుడు లేదు, అప్పుడే అప్పుడే ఉన్నింది, అప్పుడే ఉన్నింది, ఇప్పుడు లేదు. అంటే కాకి ఏమైంది ఇప్పుడు మనకి? ఒకప్పుడు ఉండింది, ఇంకొకప్పుడు లేదు. మనము గుర్తించేదానికి ఉపయోగపడి మళ్ళీ లేకపోతే దానిని తటస్థ లక్షణం అంటారు.
దేన్ని గుర్తించేదానికి ఉపయోగపడింది కాకి? ఆ ఇంటిని గుర్తించేదానికి ఉపయోగపడింది. అవునా? ఆ కాకి ఆ గోడను గుర్తించేదానికి వీలైంది, ఆ గోడ ఆ ఇల్లు అయింది. అంటే ఆ గోడను గుర్తించేదానికి ఆ కాకి గుర్తయినది. సరే, ఇప్పుడు ఆ ఇంటికి వచ్చినాం. ఆ ఇంటికి వచ్చిన తర్వాత అంటే ఇప్పుడు ఏమి, కాకి తటస్థ లక్షణమైంది. కాకి తటస్థ లక్షణం. ఇప్పుడు ఆ ఇంటిలో ఉన్న వ్యక్తి వెంకటేశ్వరరావు గారు, పి వెంకటేశ్వరరావు గారు. ఫస్ట్లో వెంకటేశ్వరరావు గారు అన్నాం, ఉన్నారండి. ఏ వెంకటేశ్వరరావు గారు అండి? పి వెంకటేశ్వరరావు గారు. ఈ ఇల్లేనండి, కరెక్ట్గా గుర్తించినాం కదా, వాళ్ళు కూడా చెప్పారుగా. అంటే ఇప్పుడు అదేమైంది, మనం ఎవరిని పట్టుకోవాలనో మనం ఎవరిని పట్టుకోవాలనో ఆ వ్యక్తిని పట్టుకుంటున్నాం అక్కడ. ఆ వ్యక్తిని పట్టుకుంటున్నామే, ఆ వ్యక్తి లక్షణములు, ఆ వ్యక్తి లక్షణాలు ఏంటి? వెంకటేశ్వరరావు గారు అనే పేరు, పి అనేది ఆయన ఇనిషియల్, ఇది అతను, పలానా వ్యక్తి కుమారుడు, అది కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు అది స్వరూప లక్షణం. ఏమంటే అర్థమైంది ఇక్కడ? సరే, ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే ఈ స్వరూప లక్షణం అనేటువంటి దానివల్ల వ్యక్తిని కరెక్ట్గా మనం పట్టుకుంటాం, వ్యక్తిని కరెక్ట్గా పట్టుకుంటాం. ఇప్పుడు మనం మూడు తీసుకున్నాం కదా ఇక్కడ, శరీరం, మనసులో వచ్చేటువంటి సంకల్పాలు, ఏంటంటో విషయాలు, ఈ తెలివి. అవునా? మూడు వచ్చినాయిగా.
శరీరం, సంకల్పాలు, తెలివి.
తెలివి.
శరీరము, తెలివి.
సంకల్పాలు, ఆ సంకల్పాలు మనం చేయలా, ఆ లోపల ఉండేటి వచ్చినాయి. ఇప్పుడు మనకిప్పుడు మనం ఇట్లా గమన కూర్చోన్నామండి, శరీరం తెలియబడుతుందిగా. ఇప్పుడు ఉన్నారుగా మీరు, కూర్చోన్నారు కదా, శరీరం ఉంది, శరీరం తెలియబడుతుంది. ఇప్పుడు శరీరం తెలియబడుతుంది కానీ నేను జ్ఞానస్వరూపమే, తెలివి స్వరూపమే కదా. ఆ తెలివి స్వరూపమే ఆత్మ. ఇప్పుడు తెలివిని నేను అని ఎప్పుడు మనం ఉండగలుగుతున్నామా? ఎప్పుడు నేను తెలివే అని ఉండమా? లేదు కదా. కానీ తెలివి లేదా? ఎప్పుడూ తెలివి ఉంది, ఎప్పుడూ తెలివి ఉంది, ఎప్పుడూ తెలివి ఉంది అనేటువంటిది మనం గుర్తించాలన్నా వద్దా?
ఏమండి, మంచి టాపిక్ అండి. కొంచెం కొంచెం మీరు మనసు కాంట కాన్సన్ట్రేషన్ చేయండి. ఇది బోరింగ్ సబ్జెక్ట్. వేదాంతము ఫస్ట్లో బోరుగా ఉంటుంది. పట్టుకునిందంటే పట్టుకునిందంటే ఇంక మళ్ళా దానికంటే ఇంకా నీకు తృప్తినిచ్చేది ఇంకొకటి ఉండదు. సరే, ఇప్పుడేంటంటే నువ్వు తెలివిని గుర్తించాలి. నువ్వు తెలివిని గుర్తించాలండి. తెలివిని గుర్తించాలంటే విషయాలు వలన నువ్వు తెలివిని గుర్తిస్తున్నావా లేదా? విషయాలు ఉన్నాయి కదా, విషయాలను చూస్తున్నాను అంటే అర్థం ఏంటే తెలివి పనిచేస్తుంది అని అర్థం, అంతేగా. ఈ చెట్టు శరీరం అనుకో, చెట్టుతో ఉన్నాయి, చెట్టుతో పెద్ద ఇబ్బంది ఏమీ లేదు. ఈ ఈ తెలివి తెలివిని గుర్తించాలి. ఇప్పుడు మనం తెలివిని గుర్తించాలి. ఈ విషయములనేటువంటివి వచ్చినాయి, విషయములు నాకు తెలియబడుతున్నాయి. అంటే విషయములు తెలియబడుతున్నాయా, తెలివి తెలియబడుతుందా? అంటే మనకు మొదట్లో విషయాలు తెలియబడుతున్నాయి, విషయాలు తెలియబడుతున్నాయి. అయ్యా, జ్ఞానులు జ్ఞానులు విషయాలు కనిపించినప్పుడు కూడా, విషయాలు కనిపించినప్పుడు, విషయాలు తెలిసినప్పుడు కూడా ఆ తెలివి ఉంది చూడండి, తెలివిగానే ఉంటారు జ్ఞానులు. జ్ఞాని తెలివిగా ఉంటాడు. అంటే తెలివిని నేను విషయాలు అనేటువంటివి మధ్యలో వస్తున్నాయి, పోతున్నాయి. కాకి కాకి ఉందిగా, కాకి తటస్థ లక్షణం. ఇక్కడ విషయాలు విషయాలు కాకి వంటివి, విషయాలు కాకి, తెలివి నేను, చెట్టు శరీరం. పోలిక అర్థమైందా? పోలిక అర్థమైందిగా. నేను తెలివిగా ఉండుట, నేను తెలివిగా ఉండుట.
నువ్వు నువ్వు జ్ఞాని అయినావు, నువ్వు తెలివిగా ఉండి శరీరాన్ని విడిచిపెడితే మోక్షమును పొందుతావు. ఎంత సింపుల్ అండి, ఎంత సింపుల్ అవునా కదా.
వచ్చిన విషయాలని దాన్ని మనము వస్తే కూడా దాన్ని విమర్శించకుండా, దాన్ని మనసులో తీసుకోకుండా ఉండాలి. అది తెలివి.
అవును అవును, విషయం అర్థమవుతుందా? తెలివిగా ఉండుట అంతే. ఈ తెలివి అయి ఉండుట ఏదుందో ఆ తెలివిగా నిలిచిపోతే, ఎందుకంటే తెలివిని నువ్వు తీసేయలేవు, తెలివిని తీసేయలేవు ఎప్పుడు కూడా. ఆ తెలివిగా ఉండుట అది నీ స్వరూపం, అది జ్ఞానం, అది మోక్షస్థితి. ఇప్పుడు నేనేమంటున్నానంటే నేనేమంటున్నానంటే ఇప్పుడు మీరు చూడండి, మీరు తెలివిగా ఉన్నారుగా, ఎప్పుడు ఉన్నారుగా. ఏమండి, తెలివి కప్పబడిపోతున్నదా లేదా? కప్పబడిపోతున్నదా లేదా అంటే తెలివిని మర్చిపోతున్నారా లేదా? తెలివిని మర్చిపోయి విషయాలే ఉంటున్నాయా లేదా?
విషయాలు వచ్చినప్పుడు తెలివి లేదు. తెలివి ఉండాలి. మర్చిపోతా ఉన్నామంటే విషయాలు వచ్చినప్పుడు తెలివి కొంచెం బ్యాక్ అయిపోతుంది.
తెలివి బ్యాక్గ్రౌండ్లో ఉంది, తెలివి బ్యాక్గ్రౌండ్లో లేదా?
ఉంది
విషయాలు ఉన్నప్పుడు తెలివి బ్యాక్గ్రౌండ్లో లేదా?
ఉంది,
తెలివి లేదంటే అప్పుడే
వెనకాల ఉంది చెప్పడానికి
తెలివి వెనకాల ఉంది, కానీ మనం ఏం చేస్తున్నాము? తెలివిని పట్టించుకోవట్లా,
విషయాలు పట్టించుకున్నాం,
విషయాలను పట్టించుకుంటూ తెలివికి ప్రాధాన్యం
తగ్గిపోయింది.
విడిచిపెట్టేసినాం విడిచిపెట్టేసినాం అవునా కదా? ఇది మీకు అర్థమైందా?
అర్థమైంది సార్. అర్థమైంది.
ఇప్పుడు మీరు తెలివిగా ఎప్పుడు ఉంటారు?
ఎప్పుడూ ఉంటుంది.
ఇక్కడ
విషయాలు వచ్చినప్పుడు దాన్ని తీసుకోకుండా ఉంటేనే తెలివి, దాన్ని మనసులో తీసుకుంటే తెలివి లేదు. కాబట్టి ఆ యొక్క శక్తిని మాకు
ముందు విషయం గుర్తించండి. ముందు విషయం గుర్తిస్తే మళ్ళీ నేను చెప్తా దానికి. విషయం గుర్తిస్తున్నారుగా అంటే ఇప్పుడేంటి? తెలివిగా ఉండుట అంతే. తెలివిగా ఉండుట అది మోక్షస్థితి. ఈ విషయాలు అనేటువంటి ఇప్పుడు మనం ఏం చేయాలంటే, విషయాలు మనకు కాకి ఇంటిని గుర్తించేదానికి సహాయం చేసిందా, సహాయం చేయలేదా? కాకి సహాయము వలననే కదా మనం ఇల్లును గుర్తించినాం. అలాగే ఇప్పుడు ఏ విషయాలన్నా రానిగాక, ఏ విషయాలన్నా రానిలే, నువ్వు నువ్వు సంకల్పించద్దు, విషయాలు ఏవైనా రానిగాక ఆ విషయములను ఆ విషయములను వచ్చినాయంటే నువ్వు ఆ సమయంలో ఏం చూడాలా? విషయములను చూడొద్దు, తెలివిని చూడు. ఏమంటే విషయం అర్థమవుతుందా? విషయాలు వచ్చినప్పుడు విషయాలు వలన ఆ తెలివి, తెలివి వలన నేను విషయములను గుర్తిస్తున్నాను. అర్థమవుతుందా?
విషయం వచ్చినప్పుడు ఓం నమో శివాయ ఏదో
అదంతా దొంగల దోలు, అవంతా నేను పరకెత్తి తోసేస్తున్నా మొత్తం మొత్తం మా శివుడు లేడు, ఇంకొకడు లేడు, ఇంకొకడు లేడు, ఎవడు లేడు.
అదంతా లేదు. సరే.
ఆ శివుడు ఎవడన్నా ఉన్నాడంటే ఆ తెలివి మాత్రమే.
అంటే
శివుడు అనేటువంటి వాడు ఎవడనంటే ఆ తెలివియే.
తెలియదు.
ఆ తెలివికే పేరు ఏమని? శివుడు. ఆ తెలివికే పేరు విష్ణువు. సబ్రహ్మ స శివ స హరిసేంద్ర సోక్షర పరమస్వరాట్. మంత్రపుష్పంలో వస్తుందా? సబ్రహ్మ అదే బ్రహ్మ, స శివ అదే శివ, స విష్ణు అదే అదే విష్ణువు. సబ్రహ్మ స శివ స హరిసేంద్ర ఇంద్రుడు కూడా అదే. స అక్షర అదే నాశనము కాని తత్వం. పరమస్వరాట్, పరమస్వరాట్, స్వరాట్ అంటే విరాజమై విరాజమానమై ఈ అంతటికి ఆధారముగా ఉన్నది అదే. అర్థమైనా? ఇప్పుడు నువ్వు శివుణ్ణి తలిచినట్లే, విష్ణువుని తలిచినట్లే, ఇంద్రుణ్ణి తలచినట్లే, చతుర్ముఖ బ్రహ్మను తలచినట్లే తలచినట్లే ఆత్మస్వరూపము నేనే అని నీకు బాగా స్పష్టమయ్యింది.
చాలా
స్వామి, ఇప్పుడు విషయాలు వస్తుంది, తెలివి అనేది ఉంది. ఆ విషయాల్ని ఎట్లా మే మే నేను దాన్ని దాన్ని దూరం చేయాలా అనేది.
నేను చెప్తా నేను చెప్తా ఫస్ట్ నేను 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 స్టెప్ వేస్తా ఉన్నా.
సరే సార్.
మీరు ఫస్ట్ అక్కడ స్టిక్ ఆన్ అయితే నేను తర్వాత ఇంకొకటి నెక్స్ట్ స్టెప్ వస్తాను. నెక్స్ట్ స్టెప్ మీరు అక్కడికి రావాలనే దానికోసమని నేను ఆల్రెడీ ఆల్రెడీ మిమ్మల్ని ప్రిపేర్ చేసి ఉండా కొద్దిగా. ఇప్పుడు నేను మళ్ళీ దాని గురించి చెప్తాను, మీరు ప్రశ్న కూడా అడుగుతున్నారు కాబట్టి చెప్తాను. ఇప్పుడు ఈ శరీరం అనేటువంటిది ఉండని, విషయాలు అనేటువంటివి కూడా ఉండని, తెలివి కూడా ఉండని, వీటిని మనం ఏమీ కలబెట్టే పనిలా, వీటిని మనం ఏమీ కలబెట్టే పనిలా. వీటన్నింటినీ కలబెడతా ఉండేది ఏది తెలిసిన మనస్సు. వీటన్నింటినీ కలబెడతా ఉండేది మనస్సు. ఇప్పుడు విషయాలు వచ్చినాయని అనుకోండి, విషయాలు వస్తే విషయాల వైపు వెళ్ళిపోతూ ఉండేది మనస్సు, అవునా? శరీరం ఏమి ఇది కావట్లే, మనస్సులో సంకల్పాలు వచ్చి మనస్సు అటు పోవాలని అనుకున్నప్పుడు అప్పుడు శరీరాన్ని తీసుకుపోతా ఉంది. మనస్సులో ఈ విషయాలు వచ్చినప్పుడు ఈ తెలివిని కూడా మర్చిపోతూ ఉంది. ఈ మనస్సు తెలివి ఆధారముతో మనస్సు పనిచేస్తూ, తెలివి ఆధారంతోనే కదా మనస్సు ఉంది, తెలివి ఆధారముతో మనస్సు ఉండి ఆ మనస్సు ఇప్పుడు ఏం చేస్తుంది, మన తెలివిని తెలియనివ్వకుండా తెలివిని పట్టుకుని ఇది డామినేట్ చేస్తూ అన్ని పనులు చేసేస్తూ ఉంది. అది ఆ తెలివితో కూడా నాకు పని లేదు, ఇంకా నీకు నీతో నాకు పని లేదు పో అనేటట్లుగా అది దాన్ని వరగబెట్టేసి ఇప్పుడు ముందర పోతా ఉంది. ఇప్పుడు మీరు కూడా ప్రశ్న అడిగినారు కాబట్టి నేను చెప్తాను ఇప్పుడు ఇక్కడ. ఇప్పుడు మనస్సులో నేను తెలివిగా ఉండాలి అని అనుకోవాల్సింది ఎవరు? ఇప్పుడు
ఎవరు?
మనస్సులో నిర్ణయానికి రావాలి ఇప్పుడు, అవునా? మనస్సులో ఫస్ట్ నువ్వు నిర్ణయం చేసుకో. ఏమని నిర్ణయం చేసుకోవాలి?
నేను తెలివిగా
నేను తెలివిగా ఉండుట కొరకు నేను ప్రయత్నం చేస్తాను. నేను తెలివిగా ఉండుట కొరకు ప్రయత్నం చేస్తాను. ఒకటి ఫస్ట్ పాయింట్, ఫస్ట్ నిర్ణయం చేసుకోవాల్సింది, నేను తెలివిగా ఉండుట కొరకు నేను ప్రయత్నం చేస్తున్నాను. చేసుకోవాలని వద్దా? ఇది చేసుకోవాలి. ఏమండి? ఇప్పుడు రెండవది, ఇప్పుడు రెండవది ఈ మనస్సు, ఈ మనస్సు ఏదుందో ఈ మనస్సు విషయాల వైపు పోతుందిగా, విషయాల వైపు పోతూ ఉన్నది కదా. ఈ విషయాల వైపు నేను ఏమి చెయ్యాల్సి ఉంది? అర్థమవుతుందా? లోపలుండే సంకల్పాలను ఉండని, అవి ఉండని, వాటికత మళ్ళా చూద్దాం. లోపలుండే సంకల్పాలను ఎట్లా చేయాలన్నా ఏం చేద్దామనేది మళ్ళీ చూద్దాం. ఇప్పుడు మనస్సు విషయాల దగ్గరికి మనస్సు పోతా ఉందా, లేకపోతే విషయాలను కావాల్సకుండా పట్టుకొని ఇంకా కావాలని పోతూ ఉందా, లేదా మనస్సు గమన కూర్చొని ఉంటే విషయాలు వస్తే చూస్తూ ఉందా?
మనమే పోతాం ఇష్టం వచ్చినట్టు. ఇప్పుడు ఒకరే కూర్చో ఉన్నారు, వాళ్ళు ఎవరైనా ప్రసాదం తెచ్చినంటే ప్రసాదం తెచ్చా అనేసి అది అక్కడ పోతా ఉంది.
పోతా ఉంది, మనసు పోతా ఉందిగా.
అవును.
ఇప్పుడు నువ్వు చెయ్యాల్సినవేవి చేయకూడనివేవి రెండు ఉంటాయి నీ మనస్సుతో. ఇప్పుడు నేను చేయాల్సినవి ఏమిటి, నేను చేయకూడనివి ఏమిటి? అర్థమవుతుందా? చేయాల్సినది ఒకటే ఉంది, నిత్య నైమిత్తిక కర్మ. నిత్యకర్మ, నైమిత్తిక కర్మ, అవి రెండే. మిగిలిన ఉండాయే, మిగిలిన జీవనాధారం అని అంటున్నారు చూడండి, ఆ జీవనాధారము గృహస్థులకు వర్తిస్తుంది. గృహస్థులకి జీవనాధారం వర్తిస్తుంది, సన్యాసులకు వర్తించదు. సన్యాసులకు వర్తించదు. ఏమిటి జీవనాధారం? సన్యాసులకు వర్తించదు. అంటే ఏంటి? ఆ జీవనాధారము శరీరానికి ఏమేమి జరగాల్సి ఉందో అది జరుగుతుంది అని సైలెంట్గా ఉంటారు వాళ్ళు, అని సైలెంట్గా ఉంటారు. అంటే అది జరుగుతుంది. ఎట్లా జరుగుతుంది?
సన్యాసులు జరుగుతుంది సైలెంట్గా ఉంటారు.
ఎట్లా జరుగుతుంది?
ఈశ్వరుడు దేనికి ఎవరిని పంపించి ఏం చేయాలో అది చేస్తాం.
ఇంకొంచెం వెనక్కి రండి, ఇంకొంచెం ముందుకు పోండి. ఇంకొంచెం ముందుకు పోతే శరీరం ఉందా? శరీరం ఉందంటే